మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
తంజావూరుకు దగ్గరలో ఉన్న తిరునాగేశ్వరంలో ఒక గొప్ప ఆలయం ఉంది. దానిని ఉప్పిలప్పన్ స్వామి ఆలయం అని అంటారు. ఇది విష్ణుమూర్తి ప్రత్యేక రూపం. ఒకరోజు మహర్షి మార్కండేయుడు తులసి వనంలో తపస్సు చేస్తున్నాడు. అదే వనంలో మహాలక్ష్మి భూదేవి అవతారంగా ఒక చిన్న పాపగా జన్మించింది. ఆ చిన్నమ్మాయి రోజు విష్ణువుకి పూలమాల అర్పిస్తూ ఆయనే తన భర్త కావాలని మనసులో కోరుకుంటూ పెరిగింది.
నాన్నగారు, నేను ఈ పూలమాలను స్వామికి సమర్పించి వస్తాను.
మహర్షి ఆలోచనలో,
మా కుమార్తెకు పెళ్లి వయసు వచ్చింది. మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయాలి.
అమ్మాయి దృఢంగా,
నాన్నగారు, నాకు ఇంకెవరూ వద్దు. నేను శ్రీ మహావిష్ణువునే వరుడుగా కోరుకుంటున్నాను.
సరే, ఒకసారి స్వామివారిని అడిగి ఆయన అభిప్రాయం తెలుసుకుంటాను. స్వామి, మా అమ్మాయి ఇంకా చిన్నపిల్ల. తాను ఏం కోరుకుందో తనకి తెలియటం లేదు. తాను మిమ్మల్నే భర్తగా కోరుకుంటుంది స్వామి.
నేను ఇక్కడే ఉంటాను. ఆమెను పెళ్లి చేసుకొని నా భార్యగా స్వీకరిస్తాను.
స్వామి, మా అమ్మాయి ఇంకా చిన్నది. వంటలో ఉప్పు వేయడం కూడా రాదు.
మహర్షి, నాకు ఉప్పు అవసరం లేదు. ఆమె వండింది ఎలా ఉన్నా ప్రేమతో అర్పించిన ఆహారమే నాకు పరమానందం.
అలా మహర్షి ఆనందంతో తన కుమార్తెను స్వామికి అర్పించారు. అక్కడే స్వామి భూదేవి వివాహం జరిగింది. అప్పటి నుండి ఆ ఆలయంలో నైవేద్యం ఉప్పు లేకుండా చేస్తారు. ఎందుకంటే స్వామి ఇచ్చిన మాటను గుర్తు చేసుకుంటూ ఉప్పు లేకుండా స్వీకరిస్తాను అన్న వాక్యం శాశ్వతంగా నిలిచిపోయింది.
ఉప్పిలప్పన్ స్వామి కథ మనకు చెప్తున్నది భక్తి ప్రేమ ఉన్న చోట చిన్న చిన్న లోపాలకి ప్రాధాన్యం ఉండదని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.